sankranti పండగ అనగానే అందరికీ కూడాను చాలా ఉత్సాహంగా జరుపుకునేటటువంటి పండగ. దీన్ని అల్లుళ్ళ పండగ అని కూడా అంటూ ఉంటారు. ఎవరైతే కొత్తగా వివాహమైనటువంటి అమ్మాయి ఉందో ఆ అమ్మాయిని అత్తవారింటి నుంచి అమ్మాయిని, అల్లుడిని, వియ వియ్యంకుల వారిని అందరినీ కూడాను ఆహ్వానించటం జరుగుతుంది. వారు చక్కగా కలిసి రావటం, ఇక్కడ ఈ నాలుగు రోజులు కూడా ఉండటం అనమాట. అంటే ఒకరి మనస్తత్వాలు ఒకరికి తెలుపుకునేటటువంటి పద్ధతి. అంతేకాకుండా ఏదైతే ధాన్యం వచ్చిందో ఆ ధాన్యాన్ని నలుగురితో పంచుకుంటూ ఆనందంగా జీవించటం, అది వారితో ఉన్నటువంటి ఎంతటి మమేకంగా అయిపోతారు అని అంటే వారికి అయ్యో నాలుగు రోజులు అయిపోయిందా, సమయమే తెలియలేదే అనేటటువంటి చిట్ట చివరికి వెళుతూ వెళుతూ కూడా ఆ మాట అని ఒకరికొకరు అనుకోని వెళ్ళేటటువంటి పరిస్థితి అనమాట. అంటే పల్లెటూళ్ళలో అయితే ఇంకా అద్భుతంగా జరుగుతుందండి. మా చిన్నతనంలో మా అమ్మమ్మ గారి దగ్గర అయితే కళ్ళ ముందు ఇప్పటికీ మెదులుతుంటే అద్భుతంగా జరుగుతుంది. ఎంత అద్భుతం అంటే అంత అద్భుతం. అంటే ఇవాళ సిటీల్లో కూడా అందరూ చేసుకుంటున్నారు. అపార్ట్మెంట్లలో కూడాను ఈ విధంగా గంగిరెద్దుల వారిని, హరిదాసుల వారిని కూడాను పిలవటం, వారిని కూడా అవి చేసేటటువంటి విన్యాసాలు అవన్నీ కూడాను అందరికీ తెలియాలి అని చెప్పి నేటి భావితరం ఏదైతే ఉందో ఆ తరానికి కూడా తెలియాలి అని చెప్పి వారందరూ కూడా వారిని పిలవటం చేయటం జరుగుతుంది. అది ఎంతో ముదాహం, ఎంత ఆనందం అంటే అంత ఆనందం అది. అయితే ఇక్కడ ఒకరితో ఒకరు కలుపుకొని చేసుకునేటటువంటి పండగ పెద్ద పండగ అని అనుకున్నాం కదండి. మరి ఈ పండగ sankranti రోజున ఏ విధంగా ఇంకా ఏమన్నా చెయ్యాలా అని అంటే, sankranti రోజున కొత్త బట్ట తలంటి పోసుకుంటాం, కొత్త బట్టలు భోగి రోజున తలంటి పోసుకుంటాం. sankranti రోజున కొత్త బట్టలు ధరించటం, అదేవిధంగా రకరకాలైనటువంటి పిండి వంటల్ని తయారు చేయటం. ఈ పిండి వంటలు తయారు చేయటంలో కూడా ఇప్పుడు దీనికి ప్రాధాన్యత sankranti అంటే గొబ్బెమ్మలు, భోగిపళ్ళు, బొమ్మలు, పిండి వంటలు ఇవన్నీ కూడాను ప్రత్యేకం. ఎందుకు వీటిలో బొమ్మలు ఎందుకో తెలుసుకున్నాం, భోగిపళ్ళు ఎందుకో తెలుసుకున్నాం, భోగి మంటలు ఎందుకో తెలుసుకున్నాం. అయితే మరి ఇదెందుకయ్యా అని అంటే, పిండి వంటలు ఎందుకయ్యా అంటే మనకు కొత్తగా ధాన్యం వచ్చింది కదా, ఆ ధాన్యంతో చేసేటటువంటివి ఈ చక్రాలు, అరిసెలు ఇలాంటివన్నీ కూడా అద్భుతంగా ఉంటాయి ఆ కొత్త బియ్యంతో. అందుకు ఈ విధంగా మన కొత్తగా వచ్చినటువంటి వారు ఉన్నారు, వియ్యంకులు, వియ్యపురాలు, అల్లుడు, వీరందరికీ కూడాను మరి రకరకాలైన పిండి వంటలు చేసి పెట్టాలి కదా. అందుకు కానీ ఈ అరిసెలు, చక్రాలు, ఇవి మురుకులు ఇలాంటివన్నీ కూడాను చేయటంలో ఉన్నటువంటి ఆంతరం. అంటే పిండి వంటలకు కూడా ప్రాధాన్యత ఉంది ఈ sankranti పండగకి. sankranti అంటేనే కొత్త క్రాంతి అని అనుకున్నాం కదా, కొత్త వెలుగుని తీసుకొచ్చేటటువంటి పండగ. అంటే ధాన్యం వచ్చింది అంటే కొంతమంది ఎంత కావాలో అంత ధాన్యాన్ని అట్టి పెట్టుకొని వస్తువుగా మార్చుకునేటటువంటి వారు కొందరైతే, ధన రూపంలోకి మార్చుకునేటటువంటి వారు కొందరు. అయితే మనకి ఏవైతే కావాలో ఆ అష్టలక్ష్ములు కూడాను మన ఇంటికి వచ్చేటటువంటి సమయమే ఈ sankranti పండగ.